IPL రెండు వేల ఇరవై ఐదు మెగా వేలం పూర్తయిపోయింది. ఇప్పుడు ముంబై ఇండియన్స్ జట్టు చాలా పటిష్టంగా ఉంది. కానీ ఇక్కడ కెప్టెన్సీ విషయంలో మాత్రం నలుగురి మధ్య హోరాహోరీ పోరైతే జరుగుతోంది. ముంబై ఇండియన్స్ ఆక్షన్‌కు ముందే ఐదుగురు స్టార్ ప్లేయర్లు రోహిత్ శర్మ, సూర్య, అలాగే జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మను రిటెన్షన్ చేసుకుంది. వేలంలో Trent Boult, Naman Dhir, Robin కర్ రాబిన్ కర్న్ శర్మను కొనుగోలు చేసింది. వీరిలో తిలక్ వర్మ తప్ప మిగతా అందరికీ కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ ఉంది. దీంతో IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో వీరి నుంచి ఎవరిని కెప్టెన్గా సెలెక్ట్ చేయాలనేది ముంబైకి ముందున్న పెద్ద సమస్య. ఎందుకంటే ఈ నలుగురు కెప్టెన్సీ రేస్ రేస్లో ఉన్నారు. అంతేకాకుండా వీరందరూ ఇంటర్నేషనల్స్లో టీమిండియాను లీడ్ చేసిన వారు కావడం విశేషం. ప్రస్తుతం సూర్య టీ ట్వంటీ టీంకు కెప్టెన్గా ఉన్నాడు. రోహిత్ వన్డేలకు, టెస్ట్ మ్యాచ్లకు కెప్టెన్. బుమ్రా టెస్ట్ టీంకు వైస్ కెప్టెన్. బోర్డర్ గవాస్కర్ సిరీస్కు మొదటి టెస్టుకు కెప్టెన్గా వ్యవహరించి సత్తా కూడా చాటాడు. మరొకవైపు హార్దిక్ పాండ్యా కూడా గతంలో భారత్ టీ ట్వంటీ కెప్టెన్గా బాధ్యతలు నిర్వహించాడు. అంతకన్నా ముందు రెండేళ్ల పాటు గుజరాత్ టైటాన్స్కు కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ను కొనుగోలు చేసింది. అప్పటి వరకు ఎంఐ కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను పక్కన పెట్టి హార్దిక్కు పగ్గాలు అప్పచెప్పింది. మరి ఇక ఇప్పుడు ఏం జరగబోతోంది? రెండు వేల ఇరవై ఐదులో గనక మనం చూసుకున్నట్టయితే అటు హార్దిక్, ఇటు బుమ్రా, అటు సూర్య వీళ్ళ ముగ్గురు మధ్య చాలా పోటీ ఉంది. ఎందుకంటే మళ్ళీ దిగిపోయిన రోహిత్ శర్మను ఖచ్చితంగా అయితే కెప్టెన్స్‌కి ఇవ్వరు. ఎందుకంటే ఆహ్, తను ఆల్రెడీ టీ ట్వంటీ నుంచి కూడా రే గుడ్ బై చెప్పేశాడు కాబట్టి. అయితే స్టేడియంలో హార్దిక్‌పై చాలా సార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు అభిమానులు. డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం కూడా దెబ్బతిన్నట్లు వార్తలొచ్చాయి. మరి ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఆల్రెడీ టీ ట్వంటీ కెప్టెన్‌గా సూపర్ డూపర్ విజయాలు సాధిస్తున్న సూర్యకి అలాగే జస్ప్రీత్ బుమ్రాకి మధ్య చాలా పెద్ద ఫైట్ ఉంది. కానీ ఆల్రెడీ ప్రెజెంట్ ఉన్నది ఎవరు అంటే హార్దిక్ పాండ్యా. మరి హార్దిక్ పాండ్యాని తీసేస్తే హార్దిక్ పాండ్యా బహుశా ముంబై ఇండియన్స్ జట్టు నుంచి వెళ్ళిపోతాడు. మరి దీంతో ముంబై ఇండియన్స్ జట్టులో మళ్ళీ చీలికలు ఏర్పడ్డాయంటే అవునని తెలుస్తుంది. ఎందుకనంటే ఈ కెప్టెన్సీ విషయంలో చాలా పెద్ద ట్విస్టులు రాబోతున్నట్టు అర్థమవుతుంది. హార్దిక్ పాండ్యాని తీసేసి జస్ప్రీత్ బుమ్రాని కానీ, సూర్యాని కానీ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు ముంబై ఇండియన్స్ జట్టు. అయితే ఈసారి పెద్దపీట ముంబై ఇండియన్స్ జట్టు బుమ్రాకే ఇవ్వాలని ఆలోచిస్తుంది.